ఇప్పుడు ఆ, మనకి రథసప్తమి ఫిబ్రవరి నెల సార్. అంటే ఈ రోజు నుంచి చూస్తే మనకి ఆ, నవంబర్, డిసెంబర్, జనవరి మూడు ఫుల్ నెల సార్, ఒక ఇంకా హాఫ్ సార్ అది. సో త్రీ మంత్స్ మన దగ్గర ఇప్పుడు ఉంది సార్. ఆ, గత ఒక కొన్ని మంత్స్ నుంచి ఈ మాస్టర్ ప్లాన్ మీద మనం ఆ, పకడ్బందీగా పనిచేసాం సార్. మాస్టర్ ప్లాన్ కూడా ఇప్పుడు ఆ, సుగుణాకర్ ద్వారా ఆ, ఆ, మనం ప్రజెంట్ చేస్తాం సార్. అందరికీ కూడా ఒకసారి చూపిస్తాం సార్. ఆ, ఇది కాకుండా సార్, అరసవల్లి ప్రాజెక్ట్ కింద ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక ప్రాజెక్ట్ పంపించడం జరిగింది. బట్ కానీ అక్కడ జనవరి జనవరియా? ఓకే, ఫిబ్రవరి కాదు. ఓకే, సో జనవరి. బట్ కానీ మన దగ్గర కూడా ఒక సెవెన్ ఐటమ్స్ ఉన్నాయి సార్, ఆ, చందన దగ్గర ఉన్నాయి సార్. సెవెన్ ఐటమ్స్లో టోటల్ కాస్ట్ టెన్ క్రోర్స్తో మన టెంపుల్ ఫండ్ కానీ మన కామన్ గుడ్ ఫండ్ కానీ సీజీఎఫ్లో మనం ప్రపోజ్ చేయబోతున్నాం సార్. ఆ, దీంట్లో సార్ ఆ, ముఖ్యంగా మనకి పుష్కర్ని డెవలప్మెంట్ ఒకటి ఉంది సార్. ఇది కాకుండా ప్రసాదం అండ్ మన అన్నదానం ఆ, సత్రం అది మనం కట్టున్నాం సార్. ఇది కాకుండా చిన్న చిన్నవి ఈ టాయిలెట్స్ కానీ తర్వాత కేసు ఖండశాల కానీ అది మనం మనం చేసాం సార్. మెయిన్గా అక్కడ ఆ, మన arch sir, arch gate main, because ఇప్పుడు ఇది మెయిన్ ఉండదు సార్. మెయిన్ అంటే అక్కడ ఉంటుంది, అటువైపు నుంచి వచ్చినప్పుడు అది ఒక మెయిన్ ఇంకొకటి ఉంది సార్. ఫస్ట్ ఫైవ్ అక్కడ సార్. సార్, మనం అంతా ఇప్పుడు క్లియర్ చేసుకొని ఇప్పుడు క్లియర్గా వస్తుంది సార్, అక్కడ నుంచి రావాలి సార్. ఇది కాకుండా గాలి గోపురం, గాలి గోపురం కూడా ఆ, మనకి ఆ, ఆ, ఏదైనా మనం మార్పు తీసుకురావాలంటే అది కూడా మీకు పెట్టాం సార్. సో ఫస్ట్ సార్, మీ పర్మిషన్ సో సార్ ఒకసారి సుగుణాకర్కి ఇస్తాను సార్. మాస్టర్ ప్లాన్ ఒకసారి డిస్కస్ చేసుకొని, ఇది కాకుండా మన దగ్గర ఇప్పుడు డోనర్స్ కూడా వస్తున్నారు సార్. సో ఈ టెన్ క్రోర్స్ కాకుండా నిన్న ఒక వన్ క్రోర్ డోనర్ కూడా వచ్చారు సార్. మాస్టర్ ప్లాన్ లో ఇది బిల్డింగ్ ఇక్కడ ఉంది, వాళ్ళు ఇక్కడ వచ్చి కట్టచ్చు సార్.
మనం డిజైన్ వేసి ఎక్కడ ఏంటి కట్టాలని మనం ముందు అనుకుంటే మనం స్టార్ట్ చేయడమే లేదు. చాలా మంది కట్టడానికి కూడా ఉత్సాహం. ఇప్పుడు అది మనం ప్లాన్ చేసుకోవాలి. ఈవేళ మనం చేయవలసిందంతా ఒకటి, ఎక్కడెక్కడ ఏం చేయాలి అనేది మనం డిసైడ్ చేసి దానికి ముందు మనం వెళ్ళిపోయి స్టార్ట్ చేయాలి. దానికి ఇప్పుడు మనం ఏంటంటే మళ్ళీ మీరు ప్రసాదం స్కీమ్ ప్రసాదం స్కీమ్ అంటే సంవత్సరాలు దాటిపోతుంది. మన ఏదో మన టెంపుల్ ఏమి డబ్బు లేకుండా లేదు, టెంపుల్ కావాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి,
సార్, మనం మనం కన్స్ట్రక్షన్ పది కోట్ల దాకా పోతుంది సార్.
అన్నీ ఉన్నాయి. కానీ మనం ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేకపోతున్నాం. కొన్ని పరిస్థితి
One eighty feets first cost survey draft చేస్తాం ఫిబ్రవరి మనం. ఇందులో భాగంగా మనం ఇమీడియట్గా మనం పుష్కరిణి కోసం నాలుగు కౌంటర్స్ సిఈ ఎన్విరాన్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇమీడియట్గా ఈ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఒకటి. రెండు అన్నదాన కౌంటర్ ఒకటి, అన్నదానం రెండు, మూడోది ఆర్చ్ ఒకటి. వాటి కలిపి నాలుగు తొమ్మిది ఒక టెన్ క్రోర్స్కి ప్రపోజల్స్.
మీరు ఈ టెన్ క్రోర్స్కి ఏంటంటే వచ్చేటట్టు అందులో ఒకటి టెన్ క్రోర్స్ మీరు ఏదైతే ఇతరుని ప్రసాదంలో వచ్చిన ఇందులో వచ్చిన ఒకటే. అది అది మీకు సిఈతో మాట్లాడి టెక్నికల్ శాంక్షన్ వస్తే అది స్టార్ట్ చేయొచ్చు. అన్నదాన సత్రం లేకపోతే ఇంకోటి మీరు అన్నారు, ఇవన్నీ వచ్చింది అనుకోండి అవి యాడ్ అవుతాయి. కానీ ఇవి మళ్ళీ అవి వచ్చాక ఇవి మళ్ళీ తీయడము చేయాలంటే ఉండకూడదు అంటారు. అది నేను ప్లాన్ చేయాలి.
సో సార్, ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ ఇప్పుడు మనం ఒక ఇప్పుడు ఎంట్రన్స్ గ్లాస్. మన ఎంటైర్ టెంపుల్ కనపడానికి అలా మనం ఒక ఆర్చ్ పెడతాం. దీనికి మనం ఏం ప్రాబ్లం లేదు. బట్ కానీ ఒకసారి వ్యూ కూడా
చూద్దాం, అయ్యాక చూద్దాం.
ఇక్కడ టువర్డ్స్ ఫేసింగ్ the temple, అక్కడ నుంచి టెంపుల్ పూర్తిగా కనిపిస్తుంది సార్. Then అది ఒక ఆర్చ్
కరెక్ట్గా మన మెయిన్ ఆర్చింగ్ స్ట్రైట్గా రావాలి.
స్ట్రైట్గా ఉంది అంతే సార్. సీసీ రోడ్డు వేసింది అంతా ప్లేస్ ఉంది సార్.
ఎస్
సీసీ Road cover చేస్తుంది.
ఓకే okay.
అదే అదే సార్. ఇది కాకుండా ఇది సార్ ఒకటి దీని కూడా మనం స్థలం పెట్టాం సార్. ఇప్పుడు సార్ అన్నదానం బ్లాక్, ప్రసాదం బ్లాక్, ప్రసాదం బ్లాక్ వేరే ఉంటుంది, అన్నదానం బ్లాక్ వేరే ఉంటుంది. ప్రసాదం బ్లాక్ మనం ఎక్కడ దర్శనం చేసుకుని బయట వచ్చినప్పుడు ఇమీడియట్ ప్రసాదం మనం ఇస్తే పబ్లిక్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్నదానం బ్లాక్ కొద్దిగా దూరం ఉంటే పర్వాలేదు సార్. ఖాళీ ప్లేస్ ఇక్కడ ప్రైవేట్ ప్లేస్ ఉంది, ఫార్టీ సెవెన్ సెంట్ ఇప్పుడు ఉంది. మన ఈఓ గారు పర్సనల్గా మాట్లాడారు సార్, ఎక్స్చేంజ్ కూడా ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నాను సార్. ఇది అంబాసం రేపు రెండు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, ఇక్కడ ఒక ఆప్షన్, ఆ రెండు ఆప్షన్.
మనకి అక్కడ అన్నదాన స్కీమ్ అది పెట్టారు. ఒకసారి చూద్దాం, ఇది అయ్యాక ఇది అయ్యాక ఒకసారి చూద్దాం, ఇది అయ్యాక ఒకసారి చూద్దాం.
ప్రసాద్ స్కీము అన్నదా ఆఫీస్ రూమ్
ఓకే,
సో సార్ ఇది అన్నదానం బ్లాక్ సార్. ఇది కాకుండా
మీకు స్తబ్ద కూడా ఉంటారు, సిఈ స్తబ్ద కూడా ఉంటారు. మనం ఇంటర్నల్గా పిలిచి మాట్లాడతాం. మీకు ఏంటంటే అది స్తబ్ద లేకుండా మనం ఏదో దాప చేయడానికి
ఎన్నో
కూడా వాచ్ చూసుకొని
ఇది కాకుండా పబ్లిక్ ఎక్కువ డిమాండ్.
మేము ఎక్కడ శాస్త్రోత్తకంగా ఎక్కడ ఇబ్బంది పెట్టము, కొంచెం టెంపుల్ని బాగా చేద్దాం ప్లాను.
Okay sir. Budget hotel పూర్వం కట్టాం.
మైక్ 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 పట్టుకురా.
బడ్జెట్ హోటల్ అని ఒకటి కట్టాం సార్. అక్కడ రెండు అరవై మూడు సెంట్లు సార్.
ఎక్కడది?
ఇక్కడ ఒకటి Sunrise hotel, hotel Sunrise
అవును, హోటల్ కట్టారు.
బ్యాక్ సైడ్ ఉంది సార్.
అదే బడ్జెట్ హోటల్ వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, టూరిజం డిపార్ట్మెంట్.
దాని పక్కనే ఒకటి ముప్పై సెంట్లు జాగా ఉంది సార్. అది బంగారం. అది సర్వీస్ ల్యాండ్ మాదే మనం అప్పుడు ఇచ్చాం. ఇప్పుడు ఒకటి ముప్పై రెండు సెంట్లు జాగా ఉంది అక్కడ.
ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు అది?
అది ఉంది, అది ఉంది, ఖాళీగా ఉంది.
ఖాళీగానే ఉంది సార్, ఎంటీ సార్,
అది మహతి ఆడిటోరియం కట్టడానికి తిరుపతి దేవస్థానం ఆ రోజుల్లో ప్లాన్ వేసింది సార్. అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు చేయడానికి నిర్ణయించుకున్నారు. అది ఎనిమిది కోట్లతో అనుకున్నారు, అది ఆగిపోయింది. అది ఇప్పుడు అది ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది అని చెప్తున్నాను.
ఓకే, అది ఒకటి రాయండి.
రాస్తుంది సార్.
అది రాయండి సార్. అది అది ఆడిటోరియం కట్టక్కర్లేదు ఇప్పుడు.
ఆడిటోరియం సార్, ఏం ఆడిటోరియం అది? కోట్లు ఉంటే పనులు చేద్దాం అన్ని తర్వాత. ఇప్పుడు మీరు అనేది అది ఎవరికి ఇచ్చేయడం లేదు. అది ఒక ఎకరా పోతే ఇక్కడ ఒక ఎకరా కలుస్తుంది కదా.
క్రాస్ అయింది, క్రాస్ సరి చేసుకోండి, సరిగ్గా ఐమూలు కరెక్ట్ చేసుకోండి సార్.
అది సరి చేస్తామంటున్నారు, పర్వాలేదా?
చేసుకుని ఇమీడియట్గా చేసుకుంటే సార్
అంటే అప్పుడు క్రాస్ వాళ్ళకి తెలియక కాదు, మరి ఇది ఎంత పర్ఫెక్ట్ గా కిరణాలు పడింది కట్టారంటే అది క్రాస్ గా
ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు మనకి పది కోట్లు వేశారు, పది కోట్లు వేశారు.
క్రాస్ కాదు.
ఇంకో బిల్డింగ్ మనం ఏదో అనుకుంటున్నాం, గెస్ట్ హౌస్ అనుకుంటున్నాం. ఇది ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు మన టెంపుల్ ఫండ్స్ మనం వాడుకోవడానికి ఎవరు పర్మిషన్ ఇవ్వాలి? కమిషనర్ ఇవ్వాలి. త్రూ ప్రాపర్ ఛానల్ ఎలాగెళ్ళాలి? ఎప్పుడు ఆ ప్రయత్నమే చేయలేదా?
అంటే మన ఖాళీగా.